హాయ్ అండి, నమస్తే. నా పేరు సంధ్య. It's me Sandy Reena YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. మన ట్రెడిషనల్ వంటల్లో ఒకటైన పాలతాలికలు స్వీట్ అండి, తాలికలని కూడా అంటారు. ఆ రెసిపీ వాళ్ళు చేసుకోబోతున్నాం. పాల తాలికలు చేయటానికి కావలసిన పదార్థాలు: పాలు, బియ్యపిండి, సగ్గుబియ్యము, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్, బెల్లము, టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కొంచెం హీట్ వచ్చాక జీడిపప్పు, కిస్మిస్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు వాటర్ వేసి అందులో సగ్గుబియ్యం వేసి కుక్ చేసుకోవాలండి. ఓ చిన్న బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ కన్నా తక్కువ వాటరు వేసుకోవాలండి. వాటర్ కొంచెం హీట్ అవ్వగానే చిన్న ఉసిరికాయ అంత బెల్లాన్ని అందులో కరిగించుకోవాలండి. కరిగితే చాలండి. ఆ వాటర్ మనము బియ్య పిండిని మనం కలుపుకొని చిన్న ముద్దగా చేసుకోవటానికి ఉపయోగపడుద్దండి. నేను తీసుకున్న బియ్య పిండికి ఆ మోస్తరు బెల్లం సరిపోయిద్దండి. మనం రెడీ చేసుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, వాటిని మన బియ్య పిండిలో కొంచెం కొంచెం వేసుకొని ముద్దగా చేసుకోవాలండి. బియ్య పిండి ముద్దని పాల తాలికల గిద్దల్లో పెట్టుకొని మన సగ్గుబియ్యం వాటర్ ఉంది కదండి, దానిలో ప్రెస్ చేసుకోవటమేనండి. ప్రెస్ చేస్తూ మధ్య మధ్యలో గంటితో తిప్పుతూ ఉండాలండి. మిక్స్ చేస్తూ ఉంటే అవి చిన్న చిన్న పీసెస్గా అవుతూ ఉంటాయి. 15 to 30 minutes cook అవనివ్వాలండి. ఒక గరిటెతో పాల తాలికలను తీసుకొని తాలికలను చేతిలోకి తీసుకొని మనం నొక్కి చూడాలండి. లోపల పచ్చిగా ఉంటే పిండిగా అనిపిస్తుందండి, లేదు అంటే ఉడికినట్టు మనకు తెలుస్తుందండి. అప్పుడు మనం పక్కన పెట్టుకున్న బెల్లాన్ని అందులో కలుపుకోవాలండి. వెంటనే యాలకులు కూడా వేసుకోవాలండి. టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ అయితే వేయాలండి. ఇంకో 10 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. చివరిగా పాలు పోసుకొని ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎందుకంటే మనం సాల్ట్ వేసాం కాబట్టి పాలు విరుగుతాయండి. వెంటనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీ అయిన పాల తాలికల స్వీట్ రెడీ అండి. మీ అందరూ నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఇలానే నా వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ఇట్లు మీ సంధ్య.